పోషయ గ్రంథము ఎనిమిదవ అధ్యాయం బాకా నీ నోటను ఉంచి ఊదుము జనులు నా నిబంధన అతిక్రమించి నా ధర్మశాస్త్రమును మీరియున్నారు కనుక పక్షిరాజు రాలినట్లు శత్రువు యుహోవా మందిరమునకు వచ్చునని ప్రకటింపు వారు మా దేవ ఇస్రాయేలు వారులమైన మేము నిన్ను ఎరిగి ఉన్న వారమే అని నాకు మొరపెట్టుదురు ఇస్రాయేలులు సన్మార్గమును విసర్జించిరి గనుక శత్రువు వారిని తరుమును నాకు అనుకూలులు కాని రాజులను వారు నియమించుకొని ఉన్నారు నేనెరుగని అధిపతులను తమ కొంచుకొని ఉన్నారు విగ్రహ నిర్మాణమందు తమ వెండి బంగారములను వినియోగించుట చేత వాటిని పోగొట్టుకుని ఉన్నారు షోమ్రోను ఆయన నీ దూడను విగ్రహము విసర్జించెను నా కోపము వారి మీద రగులు కొనెను ఎంతకాలము వారు పవిత్రత కుందరు అది ఇస్రాయేలు వారి చేతి పనియే గదా కంసాలి దానిని చేసెను అది దైవము కాదు గదా షోమ్రోను చేసుకున్న ఈ దూడ చిన్న భిన్నములగును వారు గాలిని విత్తియున్నారు కనుక ప్రళయ వాయువు వారికి కోతయగును విత్తినది పైరు కాదు మొలక కాదు పంట ఎత్తినది అది పంటకు వచ్చిన ఎడల అన్యులు దాని తినివేతురు ఇస్రాయేలు వారు తినివేయబడుదురు ఎవరికిని ఇష్టము కాని ఘటము వంటి వారే అన్యుజనుల్లో ఉందురు అడవి గార్ధభావము తన ఆశ తీర్చుకొనబోయినట్లు ఇస్రాయేలు వారు అశూరియుల ఎద్దుకు పోయిరి ఎఫ్రాయిము కానుకులు ఇచ్చి విటకాండ్రను పిలుచుకొను వారు కానుకలు ఇచ్చే అన్ని జనులలో విటకాండ్రను పిలుచుకునిను ఇప్పుడే నేను వారి సమకూర్చుదును అధిపతులు గల రాజు పెట్టు భారము చేత వారు త్వరలో తగ్గిపోవదురు ఎఫ్రాయిము పాపమునకు ఆధారముగు బలిపీఠములను ఎన్నెన్నో కట్టెను అతడు పాపము చేయుటకు అవి ఆధారములాయను నేను అతని కొరకు నా ధర్మశాస్త్రమును పరిపూర్ణముగా వ్రాయించి నియమించినను వాటిని అతడు అన్య మూలముగా అన్యములుగా ఎంచెను నాకు అర్పించబడిన పశువులను వధించి వాటిని భుజించుదురు అట్టి బలులయందు యహో ఇష్టము లేదు త్వరలో ఆయన వారి దోషమును జ్ఞాపకమునకు తెచ్చుకొని వారి పాపములను బట్టి వారిని శిక్షించును వారు మరలా ఐగుప్తునకు వెళ్లవలసి వచ్చును ఇస్రాయేలు వారు తమకే నగరాలను కట్టించుకొని తమ సృష్టికర్తను మరచియున్నారు యోధావారు ప్రాకారములు గల పట్టణములను చాలా కట్టి ఉన్నారు అయితే నేను వారి పట్టణములను అగ్నిచేత తగలబెట్టెదను అది వాటి నగరాలను కాల్చివేయును ఇస్రాయేలు అన్ని జనులు సంతోషించమే